ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారో ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబా గారు ఏం సందేశం చెప్పబోతున్నారు అంటే గనక, బిడ్డ, డిసెంబర్ 4వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఒక వార్త వినబడుతుంది. విన్న వెంటనే కూడా నువ్వు ఆ వార్తని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడాను వదులుకోవద్దు బిడ్డ. నిర్లక్ష్యం అస్సలు చేయొద్దు. ఆ సమయానికి ఏ మరుపాటుతో కూడా ఉండకుండా, అజాగ్రత్తతో ఉండకుండా ఎరుకతో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే ఆ వార్త నీ వరకు వస్తుంది. మరి ఆ వార్త ఏంటి? ఆ ఫోన్ కాల్ ఏంటి? ఎక్కడి నుంచి వస్తుంది? అసలు ఈ డిసెంబర్ 4వ తారీఖున ఏం జరగబోతుంది? డిసెంబర్ 4వ తారీఖున అసలు డిసెంబర్ నెల ప్రారంభం నుంచి కూడాను, మొదటి వారం నుంచి కూడా నీకు ఎందుకు అలా అవుతుందో, అసలు నీ జీవితం ఎలాంటి మలుపు తిరగబోతుంది, ఆ రోజున ఏం జరగబోతుంది, ఆ ఘటనలు ఏంటి, సంఘటనలు ఏంటి, శుభ పరిణామాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏమైనా లాభమా నష్టమా, నువ్వు చేస్తున్న ఉద్యోగం పట్ల కానీ, నీ కుటుంబ పరంగా కానీ, అలాగే నీకు ఏదైనా నీ రహస్య విషయాలు కానీ ఏవైనా ఉంటే వాటి పట్ల కానీ, నీ జీవిత దాంపత్య జీవితం పరంగా కూడా ఏంటి, నీకు ఆ రోజులో అసలు ఏం జరగబోతుంది, ఎన్నింటికి సంబంధించిన ఫోన్ కాలేనా, అది ఏంటి, అసలు ఎందుకు వస్తుంది, ఏంటి అని తెలియాలి అంటే తప్పకుండా డిసెంబర్ 4వ తారీఖు గురువారం నాడు 1 గంటకి తప్పకుండా ఎదురు చూడాల్సిందే. అప్పుడు మరింత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిందే. కంటి మీద కునుకు లేకుండా, రెప్ప వాల్చకుండా నువ్వు అతి జాగ్రత్తగా గమనిస్తేనే అది నీ దాకా అయితే వస్తుంది. విషయం నీకు అర్థమవుతుంది. జాగ్రత్తగా విను, వదులుకోవద్దు. వదులుకున్నావు అంటే ఖచ్చితంగా బాధపడతావు. ఎందుకంటే నీ సాయి ఏ సందేశాన్ని ఇచ్చినా, ఎలాంటి సూచన తీసుకొచ్చినా ఖచ్చితంగా నీకు ఉపయోగపడేది అయ్యే ఉంటుంది. నిన్ను దారి మళ్లించడానికి అయ్యి ఉంటుంది. నువ్వు ప్రమాదంలో పడబోతున్నావా ఏంటో కానీ, చిక్కుల్లో కానీ కూరుకుపోతూ ఉంటేనో, నీకు ఏదో జరగబోతుందంటేనో ఆ క్షణం నుంచే నిన్ను అక్కడి నుంచి కూడా జబ్బ పట్టుకుని బయటికి లాగడానికి చేసే ప్రయత్నమే ఈ సందేశం. ఈ కానీ సూచన కానీ సలహాలు కానీ అలాంటిది నీ చెవిన పడిన వెంటనే, నీ కంట పడిన వెంటనే ఆ క్షణం నుంచి నువ్వు నిర్లక్ష్యంగా ఉండొద్దు. అంటే నీకు చిక్కులు తప్పవు బిడ్డ. సాక్షాత్తు నీ అంతటి నువ్వే వెళ్ళి ప్రమాదంలో పడ్డట్టు అవుతుంది. మరి కోరిక కోరి కష్టాల్లో పడతావా? కోరి కోరి నువ్వు ప్రమాదాలను తెచ్చుకుంటావా? ఒక తండ్రిగా, ఒక బాధ్యతగా నేను నీ ముందుకు వచ్చి నువ్వు ఎలా ఉండాలి అన్నది చెప్తూ ఉన్నాను కదా, వస్తూ ఉన్నాను కదా. నా బిడ్డకి ఈ కష్టం రాబోతుంది, జరగబోతుంది, ఈ చెడు జరగబోతుందని హెచ్చరిస్తున్నాను కదా. వచ్చినప్పుడు నువ్వు ఏముందిలే అని నిర్లక్ష్యం చేస్తే నీ సాయి మనసుని గాయపరిచినట్లే అవుతుంది కదా, బాధ పెట్టినట్టే అవుతుంది కదా. మరి నీ సాయి మాటను కొట్టి పడేసినట్లు కాదా, నిర్లక్ష్యం చేస్తున్నట్లు కాదా? ఈ తప్పులన్నీ చేసావంటే ఖచ్చితంగా ఒక్కరోజు బాధపడతావు బిడ్డ. కాబట్టి ఒక 10 నిమిషాలైతే నువ్వు నీ జీవితంలో జరగబోయేది ఏంటో నీకు తెలిసిపోతుంది అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో అయితే సందేశంతో వచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మాటలు వినకుండా మర్మం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా చూడాలి. బాబాగారు ప్రతి ఒక్కటి కూడాను అసలు ఈరోజు పూసగుచ్చినట్లయితే చెప్తారు. ఏం జరగబోతుంది, ఎందుకు ఇలాగా జరగబోతుంది, అసలు బిడ్డ రేపటి రోజున నీకు ఎలా ఉండబోతుంది అనేది ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. నువ్వు డిసెంబర్ 4వ తారీఖున మాత్రం నీ జీవితంలో కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఆ తర్వాత జరిగేటటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావు బిడ్డ. తప్పకుండా ఈరోజు నీ సాయి మాటను వినాల్సిందే. ఎందుకు ఇంతగా చెబుతున్నాను అంటే నీకు అర్థమవుతుంది. ఇక్కడ నువ్వు చేస్తున్న కొన్ని తప్పులు ఉన్నాయి, కొన్ని పొరపాట్లు కూడా ఉన్నాయి, అవి సరిదిద్దుకోవాల్సినవి కూడా ఉన్నాయి. నీలో మంచి ఉంది, చెడు ఉంది, అన్నీ కూడా ఒక్కొక్క ముక్క చెప్తాను. అన్నీ విన్నావంటే ఇది నిజంగా నా జీవితమే కదా, నేను ఇన్నాళ్ళు గమనించలేకపోయాను, ఈరోజు నా సాయి నా గురించి ఎంత అద్భుతంగా చెప్పాడు, కళ్ళకు కట్టినట్టు అన్న భావన నీకు ఖచ్చితంగా కలుగుతుంది బిడ్డ నీ విషయంలో. ఎందుకంటే ఈ జాగ్రత్తలు ఒక తండ్రిగా నేను నీకు చెప్పి తీరాలి, లేకపోతే నువ్వు చిక్కుల్లో ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. కొన్ని విషయాల్లో అయితే జాగ్రత్తగా ఉండి తీరాల్సిన విషయాలు కూడా కొన్ని అయితే ఉన్నాయి బిడ్డ. కొన్ని అవకాశాలను జాగ్రత్తగా ఉంటేనే కానీ నువ్వు సద్వినియోగం చేసుకోలేవు. ఇక్కడ జాగ్రత్తగా ఉండాల్సిన కొన్ని విషయాలు అయితే ఉన్నాయి. ఏదైనా ఒక అవకాశం కానీ, లేదంటే ఏదో ఒక విషయం కానీ ఏదైనా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటే అది నీ భవిష్యత్తుకు ఎంతో మేలు చేస్తుంది, లేకపోతే నష్టపోవాల్సి కూడా వస్తుంది. అయితే ఇక్కడ నీ మనస్తత్వం బట్టి కూడా చెప్పాలంటే ఎంతో అద్భుతమైనటువంటి ఒక మనస్తత్వం నీది. అందుకే నీ సాయి ఈరోజు నీ కోసం ఇలా ఒక సందేశాన్ని అయితే ఇవ్వటానికి వచ్చారు, జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి కూడా వచ్చారు. ఆ మంచి మనసును చూసే నువ్వు ఏది అనుకుంటే అది నీ శక్తో లేక నీ అదృష్టమో తెలియదు, కానీ నువ్వేదనుకుంటే అది తప్పకుండా నీకు జరుగుతుంది, జరిగి తీరుతుంది. నువ్వు చేస్తావు అటువంటి పుణ్యకర్మల వలన కానీ, లేదంటే ఏదైనా జరుగుతుంటే ముందే నీకు నీ సాయి ఇచ్చేటటువంటి ఒక సూచనలాగా కూడా జరగబోతుంది అనేటటువంటి ఒక అప్రమత్తత నిన్ను కొంచెం జాగ్రత్తగా ఉండేటట్లు చేస్తుంది. అంటే నీ మనసు నీకు చెప్పేస్తోంది, నీ ఆలోచనలు నీకు చెప్తున్నాయి. ఏమని? ఇక్కడ నీ సాయి నీ మనసులోకి వచ్చి నిన్ను హెచ్చరిస్తాడు అని. బిడ్డ, ఇక్కడ ఇప్పుడు ఇది జరగబోతుంది, జాగ్రత్త అని అలా ప్రతీదీ కూడా నీకు ముందుగానే తెలియచేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని విషయాలు అంటే ఏదైనా ఒక ప్రమాదం కావచ్చు, లేదంటే ఏదైనా ఒక శుభకార్యం కావచ్చు, లేదంటే ఏదైనా ముందుగానే జరిగేటటువంటి ఒక అంచనా వేసి పసిగట్టేస్తావు. అలాంటి ఒక ముఖ్యమైన రహస్యం అయితే నీలో ఉంది బిడ్డ. అలాగే ఒక మంచి తేజస్సుతో ఉంటావు. ఎదుటి వ్యక్తులను ఆకర్షించేటటువంటి గుణాన్ని కూడా కలిగి ఉంటావు. నీ జీవితంలో చాలా పాజిటివ్ మార్పులను తీసుకురాబోతున్నటువంటి రోజులోకి దారి తీయబోతున్నాయి. ఎందుకంటే ఇన్నాళ్ళు ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో కష్టాలు పడ్డావు, అవన్నింటికీ కూడా తెరపడబోతుంది. ఇక్కడి నుంచి నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే అత్యద్భుతమైనటువంటి రాజయోగమే కలగబోతుంది కూడా బిడ్డ. అయితే ఈరోజు నుండి కూడా నీ యొక్క ప్రతీదీ కూడా కొత్తగా నువ్వు ప్రారంభించబోతున్నావు. నీ సాయి ఆశీస్సులతో సమాజంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో అయినా కావచ్చు, నీకు నీ సాయి అనుగ్రహం ఉన్నటువంటి సమయం ఇది అని చెప్పాలి. ఎందుకంటే ఎన్నాళ్ళు ఏ పని చేసినా సరే, ఏ మంచి పని చేసినా, ఎవరికి ఏది మేలు చేసినా, ఇంట కానీ బయట కానీ తెలిసిన వాళ్ళ దగ్గర కానీ గుర్తింపే లేకుండా పోయింది. నువ్వైతే అందరికీ మంచే కోరుతున్నావు, అందరికీ మేలే చేస్తున్నావు. ఎవ్వరూ కూడా నీ మేలును గుర్తించట్లేదు. ఇక్కడ బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. నీ ప్రయత్నం ఎక్కడైనా కావచ్చు, అలా నీకు రాని గుర్తింపు ఇప్పుడు వస్తుంది నీ సాయి అనుగ్రహం వల్ల. ఇక నువ్వు పనిచేసే చోట నీ పై అధికారులు నిన్ను బాగా గమనిస్తారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. నీ పనికి తగినటువంటి ప్రశంసలు కూడా ఇస్తారు. ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైన మలుపనే చెప్పుకోవాలి. ఇక్కడ నీకు ఎన్నో అవకాశాలు వస్తూ ఉన్నాయి. నిన్ను నమ్మటం మొదలవుతాయి. కొత్త బాధ్యతలు ఇవ్వటం అనేది మొదలవుతుంది. ఒక్క పని చేసే చోటనే బాబా అంటే కాదు బిడ్డ, నువ్వు ఇంట్లో కావచ్చు, బయటైనా కావచ్చు, ఇరుగు పొరుగు వారి దగ్గర కానీ, ఎక్కడైనా సరే, స్నేహితుల్లో అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఎంతో చేస్తున్నావు. నీ బిడ్డలకి ఎంతో చేస్తున్నావు, నీ భర్తకి ఎంతో చేస్తున్నావు, నీ భార్యకి ఎంతో చేస్తున్నావు కదా.
అత్తమామలకు కూడా ఎన్నో చేస్తూ ఉన్నావు. కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడూ నిన్ను ఒక మనిషిగా గుర్తించరు. నీ కష్టాన్ని గుర్తించడం లేదు, నీ తపన్ని కూడా గుర్తించడం లేదు. మా అమ్మ ఎంత చేస్తుంది, మా నాన్న ఎంత చేస్తున్నారు కదా అని బిడ్డలు గుర్తించరు. నా భార్య, నా భర్త ఎంత ఎంత చేస్తున్నారు మా కోసం అని వాళ్ళు కూడా గమనించరు. ఇంట్లో పెద్దవాళ్ళు గమనించరు. ఇలా ఏమవుతుందంటే నేను ఎంత కష్టపడినా, ఎంత వీళ్ళ కోసం చేసినా కనీసం మాట వరుసకైనా సరే వీరు నన్ను మెచ్చుకోవటం లేదు. అలాంటప్పుడు ఇంతగా నేను ఎందుకు కష్టపడాలి అన్న ఒక నిరాశకు కూడా గురై ఉన్నావు. నువ్వు పనిచేసే చోట ఎంత కష్టపడుతున్నా కూడా నా పనికి గుర్తింపు అన్నది లేకపోతుంటే అన్న ఒక భావన కూడా వస్తుంది. నీకు అయిన వాళ్ళకి కాని వాళ్ళకి ఏదైనా మంచి చేసినా మేలు చేసినా కూడా ఆ క్షణంలో వాళ్ళ సహాయం వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటప్పుడు నీకు కూడా అనిపిస్తుంది, ఇలాంటి వాళ్ళకా నేను ఎంత సాయం చేశాను అని. ఇలా నువ్వు ఏది చేసినా కూడా గుర్తింపు దొరక్క అల్లాడిపోతున్నావు కదా బిడ్డ ఇంతకాలం. ఇక మీదట ప్రతి ఒక్కరూ నిన్ను గుర్తిస్తారు. నీ ప్రతి పనికి కూడా, నీ ప్రతి కష్టానికి కూడా గుర్తింపు అనేది దక్కుతుంది. నీ బిడ్డలు కానీ, నీ భార్య కానీ, నీ భర్త కానీ ప్రతి ఒక్కరూ కూడాను నిన్ను అర్థం చేసుకుంటారు. నువ్వు పనిచేసే చోట నీపై అధికారి ఎవరైనా సరే, ఎవరైనా అవ్వచ్చు. నీ జీవితంలో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ కూడా మార్పులు అనేవి రాబోతున్నాయి బిడ్డ. ఎంతో అద్భుతంగా నీకు ఉండబోతుంది. ఇక్కడ అద్భుతమైనటువంటి యోగం అనేది నీకు పట్టబోతుంది. అంతేకాకుండా ఒక రకమైనటువంటి రక్షణ కూడా నీకు లభించబోతుంది. అది సాయి రక్షణ నీకు చాలా కాలంగా నిన్ను రక్షిస్తూనే ఉంది. శత్రువులు అంటే నువ్వు పనిచేసే చోట, చేసే చోటైనా కావచ్చు, బయటైనా కావచ్చు, నీకు ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా ఎక్కడైనా కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడాను వాళ్ళందరూ నీతో మాట్లాడడం అనేది పక్కనుంచితే నీ గురించి వెనక చెడు ప్రచారం చేయటం, నీ గురించి చెడుగా మాట్లాడడం, చెప్పడం, ఇవన్నీ కూడా అన్నీ లేకుండా చూసుకోవచ్చు. నువ్వు మౌనంగా సైలెంట్గా ఉండడమే నీ పని. ఇక ఈరోజు బాబాగారు చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. ఇక అంతటి వరకు సర్వేజన సుఖినోభవంతు. Thank you for watching.